ఈరోజు మీకు చేతకాని పరిస్థితుల్లో, మీకు కుదరని పరిస్థితుల్లో, మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి మీరు వస్తున్నారు? ఎవరి చెంతకి మీరు చేరుతున్నారు? ఎవరిని మీద ఆధారపడుతున్నారు? ఎవరి మీద మీరు మీరు మీ మీ పాదాలు, ఎవరి పాదాలు పట్టుకుని మీరు ముందుకెళ్తున్నారు? నిజంగా ఈరోజు మీరు దేవుని పాదాలు పట్టుకుంటున్నారా అండి? నిజంగా మీకు అర్థం కాని పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వస్తున్నారా అండి? మీకు అర్థం కాని పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వస్తున్నారా? ఈరోజు మన చేతకాని పరిస్థితుల్లో, మనకి కుదరని పరిస్థితుల్లో, మనకి ఏమి తోచని పరిస్థితుల్లో ఈరోజు చాలామంది మనుషుల దగ్గర పోతున్నామండి, చాలామంది కుమిలిపోతున్నామండి, చాలామంది నలిగిపోతున్నారండి. ఒకేసారి ఉద్యోగాలు పోయి, కుటుంబాలు పోయి, ఇదిగో అయిపోతుంది, ఇదిగో అయిపోతుంది, ఎంత ఆశతో ఎదురు చూసినా అది జరగక వారు అసాధ్యమైన కార్యములు, ఇంకా ఇది ఇంతే, ఈ జీవితం ఇంతే. ఎంతోమంది సూసైడ్లతో, ఎంతోమంది మరణాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నారండి. మరణం తర్వాత మరణాన్ని వింటా ఉన్న మరణపు మా వార్తల్ని యవనస్తులు జీవితాన్ని విడిచిపెడతాం చూస్తున్నాము, చేతకాని వారిగా జీవితాలను విడిచిపెడతాం చూస్తున్నాము. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలండి, మన జీవితాలు ఒక పాత్రగా ఉన్నాయి. మన జీవితము ఒక పాత్ర. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పాత్ర ఉంటుంది. What is the purpose, what is the plan? ఇందుకు దేవుడు మనల్ని రూపించాడు, ఇందుకు మనల్ని సృష్టించాడు. ఈరోజు ఈ పోరాట సమయంలో, ఈ కష్ట పరిస్థితుల్లో, ఈ చేతకాని పరిస్థితుల్లో అనేకసార్లు మన జీవితం కోల్పోయింది, నాశనం అయిపోయింది, పగిలిపోయింది. ఎందుకంటే కొంతమంది వివాహ జీవితం పగిలిపోయి విరిగిపోయి ఇంకా నా జీవితం నాశనం అయిపోయింది అన్న పరిస్థితులు ఉన్నారు. కొంతమంది ఎంత అప్పుల సమస్యలు ఇరుక్కుని ఇంకా నా జీవితం నాశనం అయిపోయింది, కోల్పోయింది అన్న పరిస్థితులు ఉన్నారు. కొంతమంది అయితే ఇంకా నాకు ఏమి చేతనవుతలేదు, ఏం చేయగలను, చేస్తానికి ఏది అవకాశం కూడా లేదు అనే రీతిగా దుఃఖంతో వేదంతో ఉన్నారు. కానీ ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలండి, పనికిరాని పాత్రని పనికొచ్చే పాత్రగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. మన పరమ కుమ్మరి. He can redo our life. ఇప్పుడు ఎంత కాలం పోయింది, ఎంత ఎన్ని సంవత్సరాలు పోయాయి అనేది ముఖ్యం కాదు, కానీ మన జీవితంలో నూతనపరిచి మనల్ని నూతన సృష్టిగా మార్చగలిగిన దేవుడు మన పరమ కుమ్మరి అండి. ఆ పరమ కుమ్మరి దగ్గరికి వస్తున్న మనము మనల్ని మన సమర్పణతో రావాలి. ఈరోజు నా జీవితంలో ఏమీ లేదు, నేను ఎండిన స్థితిలో ఉన్నాను అన్నవారైతే దేవుని చేతుల్లోకి సమర్పించుకోండి. మనం ఒక జ్ఞాపకం చేసుకోవాలండి, దేవుడు మనం సమర్పించుకుంటేనే కానీ ఆయన ఏమి చేయలేడండి. దేవుడు ఆయన చేతుల్లోకి మనం అప్పగించుకుంటేనే కానీ ఆయన ఏది చేయలేడు. ఈరోజు మనం అనేక మందిని మనం ఆయన చేతుల్లో సమర్పించుకోము, కానీ దేవుడు ఏదో మన జీవితంలో చేయాలని ఆశపడుతున్నాం. How is that possible?
ఒక కుమ్మరివాడు మట్టిని తీసుకుని దాన్ని ముద్దగా చేసి దాన్ని నీళ్ళలో కలిపి దాన్ని పిండి నొక్కి నలిపి కొట్టి ఆ వీల్ మీద వేస్తాడు కదా, ఆ చక్రం మీద వేసి తిప్పుతూ ఉంటే ఏం అర్థం కాకపోవచ్చు. ఈరోజు చాలామంది జీవితాల్లో కూడా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మీరు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరి మీద ఆధారపడుతున్నారు, ఎవరి మీద ధైర్యంగా ఉంటారు? మీ ప్రపంచమంతా తిరిగేటప్పుడు మీరు ధైర్యంగా ఉండగలుగుతారా? నేను దేవుని చేతుల్లో ఉన్నాను, దేవుడు నా మీద పనిచేస్తున్నాడు. ఒక కుమ్మరివాడు ఆ వీల్ని తిప్పేటప్పుడు, ఆ చక్రాన్ని తిప్పేటప్పుడు అది వేగంతో తిప్పుతాడు, స్లోగా తిప్పుతాడు, ఆయన ఇష్టం, ఆయన ఎలానే తిప్పుతాడు. కానీ ఆయన తిప్పేటప్పుడు దాని మీద చేయి పెట్టి దాంట్లో ఒక రూపాన్ని తీసుకొస్తాడు. ఈరోజు దేవుడు మన జీవితాలను తిప్పుతున్నాడండి, మన పరిస్థితులను తిప్పుతున్నాడండి. మన situations around us are rotating. ఏం జరుగుతుంది? అయ్యో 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 అయ్యో. ఒకసారి తిరగండి, శుభ్రంగా ఫుల్ ఫాస్ట్గా తిరిగి నిలబడండి. నిలబడగలరా? ఏమవుతుందో చెప్పగలరా? ఏం కనబడుతుందో చెప్పగలరా? ఈరోజు చాలామంది జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. ఏం జరుగుతుందో అర్థం కావట్లా, ఏం చెప్పాలో తెలియట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, ఎలా జీవించాలో తెలియట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. You're not able to focus on anything. ఇదిగో అయ్యో ఇప్పుడే లాక్డౌన్ అయిపోయింది అనుకుంటే మళ్ళీ చాలా ప్రాంతంలో మళ్ళీ లాక్డౌన్ వచ్చింది. We are worried, we are very much worried ఏం జరుగుతుందో అని. కానీ దేవుని బిడ్డలు, ఆయన చేతుల్లో సమర్పించుకున్న బిడ్డలు, ఆయన చేతుల్లో జీవిస్తున్న బిడ్డలు మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, ఆయన మనల్ని తిప్పినను అది మన మేలు కొరకు. ఎందుకంటే ఆయన మన జీవితంలో తన పనిని, తన కార్యాన్ని జరిగిస్తూ వస్తున్నాడు, జరిగిస్తూ వస్తున్నాడు. ఈరోజు మనం నమ్మాలండి, ఈరోజు మనం నమ్మాలండి. ఆయన పని, ఆయన కార్యము మన జీవితంలో, ఆయన చేతిలో సమర్పించుకున్న వారి జీవితంలో ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆయన మనల్ని తిప్పినను మనల్ని విలువైన పాత్రగా చేస్తానికి.